ఇదంతా కూడా స్వారోచి సమన్వంతరంలో జరిగింది అని చెప్తూ వచ్చి ఇక్కడి నుంచి వరుసగా రాక్షసుల పేర్లు చెప్పాడు పరాశర మహర్షి. కాలనేమి ఉన్నాడు, నముచి ఉన్నాడు, నరకాసురుడు ఉన్నాడు, స్వర్భానువు, నివాతకవచులు, ఇలాంటి వాళ్ళందరూ పుట్టారయ్యా. బాగుంది. వీళ్ళందరూ కూడా ఒక గొప్పతనం ఏమిటి? పేరుకి మాత్రమే రాక్షసులు, కానీ దేవతలని మించినవారు. ఎందుకోసము? తపసా భావితాత్మనః, తపస్సు చెయ్యడంలో వీళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేరు. అద్భుతమైన తపస్సు చేశారు. ఆ తరువాత సంతానముగా ప్రజాపతుల నుంచి పక్షులు వచ్చాయి, జంతువులు వచ్చాయి, నాగములు వచ్చాయి. ఈ లోపల గరుడోత్పత్తి, అనురుడి ఉత్పత్తి, ఆదిశేషుడు, వాసుకి, తక్షక, కంబళ ఇలాంటి వాళ్ళంతా నాగములున్నాయి, సర్పములున్నాయి. ఇవన్నీ కూడా రకరకాల జాతులన్నీ కూడా ఆవిర్భవించాయి. ఆ వాళ్ళ లోపల ప్రముఖుల పేర్లు చెప్తాడు పరాశర మహర్షి. శేషుడు, వాసుకి, తక్షకుడు, శ్వేతుడు, మహాకంబళుడు, అశ్వతరుడు, ఏలాపుత్రుడు, కర్కోటకుడు, ధనంజయుడు ఇలాంటి వాళ్ళు. వీళ్ళకి తగ్గట్టుగానే ఓ పక్క నుంచి గ్రద్దలు, రాబందులు, ఆవులు, పిశాచ, ఈ మొత్తం అన్ని సృష్టి అంతా జరిగింది. ఏమయ్యా పరాశర మహర్షి, విష్ణుతత్వం చెప్పమంటే ఈ సృష్టి గోలంతా దేనికి అంటావా మనం? సృష్టి అంటే కేవలం మానవులు మాత్రమే కాదు, ఎంత అందరూ సమానమే, అందరూ ఒకే రకంగా ఉండాలని అనుకున్నా ఒక తండ్రి తన ఐదుగురు కొడుకులకి సమానంగా ఆస్తి పంచిచ్చినా కొన్నాళ్ళు పోయేసరికి ఒకటి దగ్గర ఎక్కువ, ఒకటి దగ్గర తక్కువ ఉంటుంది. సర్వ సమానత్వము అంటే అన్ని పువ్వులు ఒకే రంగు ఒకే పరిమళంలో ఉన్నాయనుకోండి, ఆనందాన్ని అనుభవించగలమా? అనుభవించలేము. అన్ని పదార్థములు ఒకే రుచి ఉన్నాయి, తినగలమా? తినలేము. అంచేత సృష్టిలో కూడా విచిత్రం ఇదే. అన్ని రకాల పదార్థాలు ఉండాలి, అన్ని రకాల జీవులు ఉండాలి, ఎవరెవరు ఎలా ఉండాలో అలా ఉండాలి, వాళ్ళంతా కలిసి ఉండాలి. అయితే ఇంతమంది రాక్షస సంతానం కలిగింది కదా, మరి ఆ రాక్షసులంతా చిరకాలం ఉన్నారా అంటే జ్ఞాపకం పెట్టుకోండి, ఆవు 4 సంవత్సరాలకోసారో 5 సంవత్సరాలకోసారో ఈత ఈనుతుంది. అలాగే ఏనుగు కూడా 10 ఏళ్లకోసారి గున్న ఏనుగు పెడుతుంది. కానీ ప్రతి ఏడాది పంది పిల్లలను పెడుతుంది, 10 ఎన్నో. కుక్క కూడా పెట్టినప్పుడల్లా కనీసం 5 కుక్క పిల్లలు తక్కువకుండా పెడుతుంది. పెద్ద పులి కూడా ఏం చేస్తుంది? కనీసం 4 పిల్లల్ని పెడుతుంది. మరి పెద్ద పుల్ల జాతి ఎక్కువ ఉండాలా, మానవ జాతి ఎక్కువ ఉండాలా, లేదా కుక్క పిల్లల జాతి ఎక్కువ ఉండాలా, లేకపోతే గోవుల జాతి ఎక్కువ ఉండాలా? అంటే మనకు కనిపిస్తోంది మానవులు కనిపిస్తున్నారు, గోవులు కనిపిస్తున్నాయి, పెద్ద పుల్లు అంత సంఖ్యలో లేవు, ఏనుగున్నలు అలాంటి సంఖ్యలో. ఏం చేత అంటే ధర్మబద్ధమైన వస్తువులే అది మరింతగా వృద్ధి చెందుతాయి. అధర్మం అన్నది ప్రారంభ దశలో ఎక్కువగా కనిపించినా అది నాశనమవుతుంది. ఇదే మాట చెప్పాడు మనకి పరాశర మహర్షి. ఎంతమంది రాక్షసులున్నా కూడా ఈ రాక్షసులంతా శ్రీ మహావిష్ణువు చేతిలో మరణించారు. ఇది భాగవతం, మత్స్యపురాణం ఈ సృష్టి క్రమాన్నంతటినీ కూడా అద్భుతంగా చెప్తాయి. ఇలాగ భాగవతం కూడా చెప్పినప్పుడు సప్తర్షుల ఆవిర్భావం జరిగింది, ప్రజాపతులు ఉన్నారు. ఇప్పుడు అక్కడొక్క క్షణం ఆగాడు పరాశర మహర్షి. దేవతలకి రాక్షసులకి ఎందుకయ్యా వివాదము, వివాదం కారణం ఏమిటి, ఎక్కడ నాంది జరిగింది అంటే చెప్పుకున్నాం కదా, దేవతలు రాక్షసులు సమానమైనప్పటికీ రాక్షసులేమో తపశ్శక్తి సంపన్నులు, దేవతలను ఇబ్బంది పెడుతున్నారు, శ్రీ మహావిష్ణువు వధిస్తున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు దితి కోరుకుంది ఒక మాట కశ్యప ప్రజాపతిని. అంటే చూడండి, పరాశర మహర్షి విష్ణు పురాణంలో కథలు చెప్పే విధానం చాలా తమాషాగా ఉంటుంది. ఏదో కథలు చెప్పుకుంటూ వెళ్ళడం కాదు, ఒక ప్రశ్న అడిగితే ప్రశ్నకి సమాధానంగా ఎత్తుకుని ప్రాస్తావికంగా కథ మొదలుపెట్టి ఈ కథ లోపల ఉండే అంతరార్థంతో కథ నడిపిస్తాడు. మళ్ళీ ఇంకో విశేషం చెప్తాడు. దేవరాక్షస వివాదానికి నాంది అని ఈ గొడవల వల్ల దితి ఒకసారి అడిగింది, వినష్టపుత్ర తోషయామాస కాశ్యపం. ఏ పిల్లవాడు కలిగితే ఆ పిల్లవాడు తప్పు చేస్తుంటే విష్ణువు వధిస్తున్నాడు, దేవతలు వధిస్తున్నారు. ఇలా వినష్ట అంటే ఒక పిల్లవాడు ఎవడు మిగలటం లేదు, ఎక్కడో ప్రహ్లాదుడు లాంటి వాడు మిగులుతున్నాడు. అందుకని ఆలోచించింది ఆవిడ, భర్తనే అడుగుదాము. తోషయామాస కశ్యపం, కశ్యప ప్రజాపతినే ప్రార్థించింది. ఏమయ్యా ఏమిటిది, దేవతలు నీ పిల్లలే, నా పిల్లలు నీ పిల్లలే కదా, మరి అలాంటప్పుడు దేవతలకు ఎందుకు అది జరుగుతోంది, రాక్షసులు ఎందుకు మరణిస్తున్నారు, ఏమిటి అన్యాయము? తల్లి ప్రేమ ఇలాగే ఉంటుంది. ఎంచేత తన పిల్లలు దుర్మార్గులైనప్పటికీ కూడా దుర్మార్గులని ఒప్పుకోవడానికి మనస్సు రావాలి తల్లికి. లేదు, ఎంతవరకు కూడా తన పిల్లలు చాలా గొప్పవాళ్ళు. ఇలాంటి తల్లులు ఆధునిక యుగంలో బోల్డంతమంది, మా పిల్లవాడే తెలివి కలిగిన వాడు, స్నేహితులే ఎందుకు పనికిరాని వాళ్ళు. 100కి 90 మంది తల్లులు ఇదే.